హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ అయితే లేచాను, తులసమ్మ దగ్గర కూడా పూ దీపం పెట్టేశాను. ఈరోజు మార్నింగ్ ఇంకొక విషయం ఏంటంటే మాకు నైటే గ్యాస్ అయిపోయింది. అందుకోసమే కట్టెల పొయ్యి ముట్టిస్తున్నాము. చాలా రోజులు అవుతున్నది కట్టెల పొయ్యి ముట్టియక. మాకు ఎప్పుడు గుర్తొస్తుంది అంటే ఆ కట్టెల పొయ్యి గ్యాస్ అయిపోయిన నెక్స్ట్ డేనే గుర్తొస్తుంది. ఈ పొయ్యి వచ్చేసి మా మమ్మీ మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చింది. నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి, ఒకరోజు అలా వాడుకుంటాము. అందుకే ఇంకా అలానే ఉంది. తీసుకొని కూడా చాలా డేస్ అవుతుంది. కట్టెల పొయ్యి మీద మంట పెడితే గిన్నెలు ఎలా అవుతాయో తెలుసు కదా, అలా కాకుండా మేమైతే ఆ గిన్నెలకు మొత్తము ఒక గిన్నెలో సర్పు నూనె వేసి అలా మొత్తం రుద్ది పక్కకు పెట్టేసాము. నేనైతే ఏ గిన్నెలు వాడుకోవాలనుకుంటున్నానో అవన్నీ గిన్నెలకి అలా ఆయిలు సర్పు కలిపింది అప్లై చేసేస్తే మనకు ఆ పొయ్యి నుంచి వచ్చే మస అనేది పట్టదండి. మనం ఇలా చేతితోటి ఇలా రబ్ చేయంగానే నీట్గా వైట్గా వచ్చేస్తుంది. నాకు ఎంత ఇష్టమో అసలు అంత బ్లాక్ ఇది ఇలా అనంగానే వెళ్ళిపోతుంటే ఎప్పుడన్నా మర్చిపోయి అది పెట్టకుండా పెట్టానే అనుకో, గిన్నెను అసలు నాలుగైదు రోజులు తోమినా కానీ అది మామూలుగా కాదండి. ముందుగా వచ్చేసి చాయ్ అయితే పెట్టేశాను. డైలీ ఎలా పెడతాను చాయ్ పెట్టేసి ముందైతే ఆ రైస్కి ఎసరు మరగబెడుతున్నాను. ఈ చాయ్ అయింది కదా, వీళ్ళు ఈడ కూర్చొని తాగేస్తున్నారు. మంచు కట్టెల పొయ్యి చూసి ఇదేంది ఇది అనుకుంటుండు. అందుకే నిద్రలో కంచి ఇంకా తేరుకోలేదన్నమాట ఆయన. పైనుంచి వర్షము, కింద కట్టెల పొయ్యి, రేకులు ఉండడం వల్ల వాటర్ పడట్లేదు. అప్పుడైతే ఇంతవరకు రేకులు లేకపోయినుండేయండి, ఇంట్లోకి అన్నీ వాటర్ వచ్చేసేటివి. చిక్కుడుగా నైటే జుంచి పెట్టినాము, అదే పొయ్యి మీద ఉడుకుతున్నది. అన్నం అయిపోయింది కదా, అది దించేసుకొని చిక్కుడుకాయ పొయ్యి మీద పెట్టేసినాము. ప్రతి ఒక్క గిన్నెకి అలా ఆయిల్ నూనె అప్లై చేసాము. తర్వాత ఇవన్నీ వేసేసి కర్రీ కూడా ఉంచేసాము. మనిషి అయితే ఇంత పొద్దున్న వాళ్ళ తాతెమ్మటి పోయి ఫ్రూటీ తెచ్చేసుకుంటుండు. అదే చూపిస్తున్నాను. నాకెందుకు ఫోటో తీస్తున్నావు అంటే, నువ్వు చూడు ఎలా తాగుతున్నావో, బ్యాడ్ బాయా గుడ్ బాయా అంటే గుడ్ బాయ్ని అని అంటున్నాడండి. సో తనైతే ఇక గ్యాస్ ఉంటే తను తినేటప్పుడు అయితే ఉడకబెట్టి ఇచ్చేదాన్ని. కట్టెలు అయితే మళ్ళీ చల్లారితే మళ్ళీ అంటబెట్టడం కష్టం అనేసి ఇప్పుడే ఆయనకి గుడ్లు అనేది ఉడకబెట్టేసి పక్కకు అలా పెట్టేస్తున్నాను. ఉద్రగొట్టము లేదండి, మేము ఈ ఊదేదాన్ని ఉద్రగొట్టమని అంటాము. మా మమ్మ అయితే మంచి ఇనుప దాంతో తయారు చేసింది అప్పుడు. నేను స్కూల్కి వెళ్ళి నా తెలివి వచ్చి నేను వంటలన్నీ ఇదే కట్టెల పొయ్యి మీదనే నేర్చుకున్నా. ఆ తర్వాతనే మేము గ్యాస్ తీసుకున్నాము. ఇప్పుడైతే ఇలా అండి.
గిన్నెలు చూసానా భయం అవుతుంది ఆ గిన్నెలు చూస్తే. కానీ ఇలా రబ్ చేయగానే పోతుందండి. ఒకసారి తుడిచి చూసిన మళ్ళా అదంతా బ్లాక్ పట్టింది పట్టిందా అని. అయితే అన్నం అయితే అయ్యింది ఇటు సైడు. అన్నం అయినాక ఇంకా అన్నం గిన్నెలు అవన్నీ ఊడ్చి ఆ మసి గిన్నెలు అలా చూడలేకపోయాను నేను. ఇంకా అన్నీ తోమేసుకొని గిన్నెలు అయితే సర్దేసుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ అయితే ఇంతే అండి. ఆ కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఊది కళ్ళన్నీ మంట పెట్టేసుకున్నాను. ఇక ఎక్కువ వ్లాగ్ తీసే ఓపిక లేక ఇక్కడికే స్టాప్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఇది పెడితే బాగుంటుందని నేను దీనికంటే ముందు అప్లోడ్ చేసిన వీడియోలో ఉంది, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు స్నాక్స్ అండ్ బ్లాగ్స్ నచ్చితే compulsory like and share comment చేయండి. సున్నుండలు చేస్తాను, అది ప్రీవియస్ వీడియోలో ఉంది, చెక్అవుట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి.